మే ఇరవయో తేదీ నాడు భారతదేశ వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కలిసి ఒక్కరోజు టోకెన్ సమ్మె చేయడం జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికులకు ఉన్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను మార్చేసి నాలుగు కోడ్లు తీసుకొచ్చి కార్మికుల హక్కులను హరిస్తా ఉన్నది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా గతంలో సమ్మెలు జరిగినాయి. కానీ ఈసారి దాన్ని అమల్లోకి తీసుకొస్తున్నారు కాబట్టి ఇప్పుడు దానికి నిరసనగా దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. అట్లనే సింగరేణిలో కూడా సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలు కూడా ఈ సమ్మె నోటీసులో పెట్టి, ముఖ్యంగా కొత్త మైన్స్ సంబంధించిన విషయాలపైన, కార్మికుల హక్కుల పైన కూడా ఈ సమ్మె నోటీసులో పెట్టి సమ్మె నోటీసు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సింగరేణి వ్యాప్తంగా కార్మికులందరూ కూడా మే ఇరవై తారీఖు జరిగే సమ్మెని జయప్రదం చేయాల్సిందిగా ఏఐటీసీగా కార్మికులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.